యా దేవీం సర్వభూతేషు శక్తిరూపేణ సంస్థితా నమస్తత్వౌ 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 నమో నమః.
శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ఆ వస్తున్నానమ్మా.
సూరి,
అబ్బా నిన్ను.
అమ్మా అమ్మా అన్నీ చూడమ్మా.
ఏ ఏం చేసిందిరా?
దీని కలర్ ఎక్కువైపోయిందమ్మా.
ఏం చేశావే? వాడికి తగిలిన అన్నయ్య కాబట్టి ఊరుకున్నాడు. అదే వీధిలో వాళ్ళకి తగిలితే చెంప పగలగొట్టుండేవాళ్ళు.
నిన్న క్యాటిల్ బాస్ స్కూల్కే తెచ్చిందమ్మా.
ఏయ్, నువ్వు పుస్తకాలు సర్దుకున్నావా?
నువ్వు సర్దు,
నేను టిఫిన్ బాక్సులు సర్దుతున్నాను కదే. నాకు ఫ్యాక్టరీకి టైం అయింది, మీరు తొందరగా బయలుదేరండి. సూరి, దాని పుస్తకాలు కాస్త సర్దిపెట్టినన్నా.
నేను సర్దుకున్నాలే.
ఏ.
వెళ్దామా నాన్న? రావే. సీత, దిక్కులు చూడకుండా అన్నయ్య పక్కనే నడు.
నడుస్తాలే. స్కూల్ గేటు ముందర ఐస్ ఫ్రూట్లు అమ్ముతున్నారు.
నాకొద్దులేమ్మా.
పర్వాలేదు నాన్న, జోబులో ఉంచుకో.
వెళ్ళొస్తామమ్మా.
నరేష్, ఆగు. చూడు నరేష్, స్కూల్లో ఆటాడుకుంటూ అల్లరి చేస్తూ అక్కడే ఉండిపోకు, అర్థమైందా? సాయంత్రం తొందరగా ఇంటికి రా, మనిద్దరం కలిసి షాపింగ్కి వెళ్దాం.
Okay mummy, bye.
వెళ్ళరా. Bye bye bye.
Bye mummy. పద నడు.
అన్నా, ఆ స్కూల్ భలే బాగుంది కదా?
బాగుందిలే, రారా, మన స్కూల్ టైం అవుతుంది.
అమ్మా!
అరే ములుగుచ్చుకుందా?
అబ్బా,
తగ్గిపోతుందిలే, ఏడమ్మకు. ఏమిస్తే తగ్గుతుంది?
Ice cream.
Ice cream ఇస్తే తగ్గుతుందా? సర్లే కనిపెడతానులే, సాయంత్రం.
ఎప్పుడు? సర్లే.
Stand at ease. Attention. Stand at ease. Attention.
Pledge. India is my country. All Indians are my brothers and sisters.
భారతదేశం నా మాతృభూమి. భారతీయులందరూ నా సహోదరులు. నేను నా దేశాన్ని ప్రేమిస్తున్నాను.
I love my country and I am proud of its rich and varied heritage. I shall always strive to be worthy of it.
సుసంపన్నమైన బహువిధమైన నా దేశ వారసత్వ సంపద నాకు గర్వకారణం. దీనికి సర్వదా నేను కృషి చేస్తాను.
I shall give my parents, teachers and all elders respect and treat everyone with courtesy.
నా తల్లిదండ్రుల్ని, నా ఉపాధ్యాయులను, పెద్దలందరినీ గౌరవిస్తాను.
To my country and my people, I pledge my devotion. In their well-being and prosperity alone lies my happiness.
ప్రతి వారితోనూ మర్యాదగా నడుచుకుంటాను.
Jai Hind.
నా దేశం పట్ల, నా ప్రజల పట్ల సేవా నిరతితో ఉంటానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. వారి శ్రేయోభివృద్ధులే నా ఆనందానికి మూలం.
सारे जहां से अच्छा हिंदुस्तां हमारा हमारा, सारे जहां से अच्छा। हम बुलबुलें हैं इसके, ये गुलसितां हमारा हमारा, सारे जहां से अच्छा। हिंदुस्तां हमारा हमारा, सारे जहां से अच्छा।
మా తెలుగు తల్లికి మల్లెపూదండ, మా కన్న తల్లికి మంగళారతులు. కడుపులో బంగారు, కనుచూపులో కరుణ, చిరునవ్వులో సిరులు దొరలించు మా తల్లి.
My dear children, ఈరోజు మీకు కొన్ని ముఖ్యమైన విషయాలు నేను చెప్తాను. చదువు అంటే పుస్తకాల్లోని విషయాలను చదివి పరీక్షల్లో రాసి మార్కులు తెచ్చుకోవటం ఒక్కటే కాదు, స్కూలు స్టేజిలోనే విద్యార్థులంతా చదువుతో పాటు ఇతర విషయాలు కూడా నేర్చుకుంటే మంచిది. స్పష్టంగా మాట్లాడగలగటం, మన మనసులోని మాట ఎదుటివారికి అర్థమయ్యేలా చెప్పగలగటం మీ అందరికీ చాలా అవసరం. అంతేకాకుండా చదువుతో పాటు ఏదో ఒక కళ అంటే ఆర్ట్ కూడా నేర్చుకోవాలి. మన స్కూల్లో చదువుతో పాటు విద్యార్థి పరిపూర్ణ వికాసానికి అవసరమైన అనేక కార్యక్రమాలు ఉన్నాయి. ఇవే కాకుండా మన స్కూల్లో వేరే చాలా మంచి యాక్టివిటీస్ ఉన్నాయి. ఉదాహరణకి డ్యాన్స్, మ్యూజిక్, పెయింటింగ్, డ్రాయింగ్, ఇంకా computer science plus martial arts. Martial arts మీకు అందరికీ కావాలి. ఎవరికైనా ఇష్టం ఉంటే, ఇంట్రెస్ట్ ఉంటే మీ క్లాస్ టీచర్స్కి మీ పేర్లు ఇవ్వండి దయచేసి. I wish you the very best in all your studies.
Students, disperse.
అరే పిల్లలు.